Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
అయ్యబోవే చూసిరా, మా అక్క జనంలోకి వచ్చేసింది. కాకపోతే చిన్న భయం అట్టుకుంది. ఎందుకంటే మా అక్క ఏ శవం వెళ్తే కానీ లేకపోతే ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరిగితే కానీ బయటికి రాదు. కానీ ఎందుకు వచ్చిందా ఎందుకు వచ్చిందా అనుకుంటున్నాం. కాకపోతే ఈసారి మంచి లాజిక్ పాయింట్తోనే వచ్చి ఉంటుందిలే. ఎందుకంటే మీకు తెలిసిందేగా, పక్కన Bhumana Karunakar Reddy గారు ఉన్నారు. అందుకే అంత ఈజీగా రాదులే చిన్న చిన్న పాయింట్లతో. అసలు ఎందుకు వచ్చిందో ఏ రీజన్తో వచ్చిందో ఆగండి అడుగుతాము. ఓలప్ప నువ్వు చెప్పే, ఏటి పని మీద వచ్చావు చెప్పు నువ్వు, నేను వెనకేసుకొత్తగా నిన్ను, నువ్వు చెప్పు.
అధికారంలోకి వచ్చారు, హనీమూన్ పీరియడ్ కదా, వన్ ఇయర్ మాకు ఇవ్వండి అంటారనే సైలెంట్గా ఉన్నాం. కానీ రోజు రోజుకి నీతిమాలిన రాజకీయాలు మీరు ఎక్కువ చేస్తున్నారు కాబట్టి ఇక సహించేది లేదు. మేము మా వాళ్ళకి ఎవరికి ప్రాబ్లం చేసినా కూడా ఒక యూనిటీగా మిమ్మల్ని ఎదుర్కొంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఏటి నూరేనాది అని మూనేటే ఏటి మాట్లాడుతున్నావు, బుద్ధుందా? పక్కన ఎవరున్నారు? Bhumana Karunakar Reddy గారు. ఆయన పక్కన పెట్టుకుని హనీమూన్ హనీమూన్ పస్సాలు అంటావేటి? ఇన్ని వాళ్ళు ఏమనుకుంటారు? ఏటి ఇన్ని రోజులు తీసుకున్నావు సెలవులు ఎందుకేటి? హనీమూన్ కోసమా? ఏటి ఏటి మాట్లాడుతున్నావు, తెలిసి మాట్లాడుతున్నావా? కూటమి ప్రభుత్వాన్ని విమర్శించాలంటే రకరకాల మార్గాలు ఉన్నాయి. హనీమూన్తో పోలుతావేటి నీ దుంప తెగ? నువ్వు ఫాలో అవుతావు అందరు ఫాలో అయిపోతారా? ఇటు సంవత్సరం హనీమూన్కి నువ్వు పోతారే బాబు. ఏటే నువ్వు హనీమూన్ గురించి అట్ట మాట్లాడతావు సంవత్సరాలా? అయ్యి బాబే, నువ్వు మామూలు మనిషివి కాదే బాబు. ఏటి అయినా కార్యకర్తల గురించి కదా నువ్వు మాట్లాడేది, మళ్ళీ ఏటి ఏదేదో మాట్లాడతావు, బుద్ధి జ్ఞానం లేదు నీకు. అయినా మొన్న కూడా అట్టక చేసావు నువ్వు, ఆడపిల్లల జీవితాలు రాజకీయాలు ముడిపెట్టావు. ఏటి ఎంతవరకు కరెక్ట్? నువ్వు ఏదో వస్తున్నావు కదా, ఏదో జనంలోకి మాట్లాడుతున్నావు కదా అనుకుంటున్న టైంలో ఏటి హనీమూన్లు అంటావు? అప్పుడు అట్టగే జగనన్న పర్యటన అన్నావు, ఆడపిల్లల జీవితాలు అన్నావు. ఏటి సంబంధం ఉందా? ఏటి మాట్లాడుతున్నావు? రాజకీయాలకి నువ్వు ఆడపిల్లల జీవితాలకు ముడి పెట్టొద్దని మొన్నే కదా అందరికి గడ్డెట్టారు. గోధుమ గడ్డి ఆరోగ్యానికి మంచిది, రోజు తాగుతున్నావు నువ్వు. ఏటి మరి బుద్ధి రాలేదు నీకు? ఏట్ట మాట్లాడుతావు నువ్వు హనీమూన్ అని చెప్పి బుద్ధి లేని మాట మాట్లాడబాక. ఆయనేమో మారిపోయా మారిపోయా అంటున్నాడు, నువ్వు మాత్రం ఏ మాత్రం మారాలా, దీంట్లో మారాలా దీంట్లో మారాలా. ఏటి ఏం ఆలోచిస్తున్నావు నువ్వు? అన్న మారిపోయాడు కదా, సెలవు నువ్వు మారాలి కదా, ఏటి మారవా? ఆయన మారాని అంటున్నాడు, ఓకే, మరి నిన్ను మార్చలేకపోయాడు ఏటో మరి ఎవరికి తెలుసు, భగవంతుడు తెలియాలి ఇది. సరే సర్లే, ఎట్టాగో వచ్చావు కదా, ఒళ్ళు దగ్గరెట్టుకుని మాట్లాడు, పాయింట్లు మాట్లాడు, ఎందుకు అనవసరమైన టాపిక్ నీకు?
గతంలో పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు అప్పుడు ఏం చేయలేదు, ఇప్పుడు అధికారంలోకి వచ్చాక ఇప్పుడు కూడా ఏం చేయకుండా వాళ్ళు ఫెయిల్యూర్ అయిన విషయాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈ విధంగా కొంతమందిని టార్గెట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ని వేధించటం, భయభ్రాంతులు చేయాలన్న ఆలోచనతో ముందుకు వెళ్తున్నారు. వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఒక్కటే, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు భయం అనేది ఆయన బ్లడ్లో లేదు.
ఆయన వెనక పనిచేస్తున్న మేమందరం కూడా జగనన్న సైనికులుగా ముందుకు వెళ్తున్నాం. ఎవరికి భయపడే పరిస్థితి లేదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము ఎవరు తప్పు చేయలేదు.
నీ దుంపదెగ ఏటి మాట్లాడుతున్నావు? రెండు వేల పద్నాలుగులో ఆయన పరిపాలించాడు, ఓకే, నువ్వు అన్నట్టుగానే ఓకే. మళ్ళీ తర్వాత ఏటి జరిగింది? మళ్ళీ ఇప్పుడు విషయం కూడా చెప్తున్నావు. అప్పుడు ఏటి చేయలేదన్నావు, ఓకే, ఇప్పుడు ఏటి చేయలేదన్నావు. నీ దుంపదెగ ఇన్ని నెలలైంది వాళ్ళు వచ్చి, ఆరు నెలలే కదా, ఇదే కదా మన వాళ్ళందరూ నీతో పాటు సావాసం చేశారు కదా, వాళ్ళందరూ ఏటి చెప్తున్నారు నీకు తెలియట్లేదు ఏటి? ఎంటలేదా? ఏటి చేస్తున్నావు ఇంట్లో ఖాళీగా కూర్చొని? జిమ్ములా, వంటలా, ఆవకాయలా, ఊరగాయలా ఏడు చేస్తున్నావు నువ్వు? అప్పడాలు ఒడియలు పెడుతున్నావా? ఏడు చేస్తున్నావు చెప్పు. రెండు వేల పద్నాలుగు సంగతి ఎట్టావు, ఓకే, మరి మొన్న విషయం ఎట్టో ఓకే, మధ్యలో మనం ఉన్నామే ఏటి ఆలోచిస్తున్నావా? మధ్యలో మనమే వచ్చాం, మనం ఏడు చేసాం చెప్పాలి కదా. మనం ఏడు చేసాం చెప్పకుండా ఏటేటో వాగుతావు. అప్పుడు ఆయన చేయలేదు, ఇప్పుడు ఏం చేయలేదు అంటున్నావు. మధ్యలో మనం తగలబడి తెచ్చాం, ఏటి మర్చిపోయావా? మనం చేసిన ఘనకార్యాలు మర్చిపోయావా? ఏటి నీకు ప్రతీది గుర్తు చేయాలి ఏటి? చిన్న పిల్లవేటి నువ్వేమైనా? ఏటి బ్లడ్లో భయం లేదన్నావు, మరి ఏటుంది? పెజేదనం ఉందా? ఏటుంది చెప్పు. అది లేనప్పుడు ఏదో ఒకటి ఉంటుంది కదా, మరి చెప్పు నువ్వే. అది లేనప్పుడు ఇంకేటి ఉంటుంది? పెజేదనం పారుతుంది ఏంటి లోపల చెప్పు. కెమెరా ఒకటి, మైక్ ఒకటి దొరికిందంటే లొడలొడలో వాగమాక. మొన్న విడదల రజనీ అక్కది రెండు కోట్లు ఇసం బయటకు వచ్చిందే, నీకు తెలీదా? ఏడు చేస్తున్నావు నువ్వు కొంపలో కూర్చొని? ఇక నువ్వు నోటుకొచ్చినట్టు మాట్లాడావనుకో నెక్స్ట్ లిస్ట్ నీదే వస్తుంది. ఆ మధ్య మన అన్నోళ్ళు ఏదో చేశారంట కదే, ఏటి మర్చిపోయావా? ఏటి ప్రతిదానికి అట్లాగా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎట్ట చెప్పు? ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. మొన్నే మన పేర్ని నాన్నయ్య ఆ మధ్య ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఎందుకు అరెస్ట్ చేయాలా, ఈయన్ని ఎందుకు అరెస్ట్ చేయాలా, అసలు ఆయనకి ఏటి సంబంధం? బియ్యం విషయం ఆయనకి ఏటి సంబంధం? ఎందుకు వచ్చాడు? ఉన్నోళ్ళందరి విషయాలు పవన్ కళ్యాణ్ గారు ఆ కూటమిలో చూసుకుంటున్నారు. పేర్ని నానికి ఏటి సంబంధం? అసలు ఇన్వాల్వ్ అయిన వాళ్ళు లేటుగా రియాక్ట్ అయ్యారు. గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు ఈయనకెందుకు బుక్ అయిపోయాడు. ఏటి ఎంత బియ్యం మిస్ అయినాయి, ఎన్ని బస్తాలు మిస్ అయినాయి తెలుసా? నెంబర్ తెలుసా నీకు? నేను చెప్పలే కానీ నెంబరు చెప్పేది నువ్వు. పేర్ని నాని అన్నయ్య మామూలుగా ఉన్నోళ్ళు వెళ్ళి గోకి గోకి నన్ను పట్టుకోండి నన్ను పట్టుకోండి అని అన్నాడు. ఏటైంది? పట్టుకోవడానికి వెళ్తే మనిషి లేడు, జంపు. విడదల రజనీ అక్క సంగతి ఏటైంది? రెండు కోట్ల వ్యవహారం బయటకు వచ్చింది. నెక్స్ట్ ఎవరు? విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళే బయటకు వచ్చారు. ఆయన కూడా కాస్త ఆసి చూసి మాట్లాడుతున్నాడు. ఏటి నెక్స్ట్ నువ్వేనా ఏటి టార్గెట్? ముందుకు వచ్చేస్తున్నావు ఏటి? జనంలోకి వెళ్ళిపోదామని ట్రై చేసేస్తున్నావు ఏటి? నువ్వు ట్రై ఎంత ట్రై అయినా చేసుకో, కానీ అసలు విషయం ఏంటో తెలుసా? అన్నోళ్ళ విషయం బయటికి రాకుండా సెటిల్ చేసుకో. అన్నీ వచ్చే ముందు అన్నీ పక్కాగా ప్లాన్ చేసుకొని రా, లేదనుకో వేసేస్తారాలు. మామూలు మాటలు అన్నావా నువ్వు? ఎన్నేళ్ళు చూపించావు? ఒకటి రెండు మూడు. అయ్యి బాబాయ్ ఉన్న పదేళ్లలో ఏ ఏళ్ళు చూపించావు నువ్వు? వదిలేస్తారేటి అంత తేలిగ్గా? నేను నీకు ఇచ్చేస్తారు కానీ ఒళ్ళు దగ్గరెట్టుకుని మాట్లాడు. ఏటో మొన్న కూడా ఏదో అంటున్నావు, కాస్త దగ్గరెట్టుకో, వాళ్ళు ఒప్పుకోరే బాబా. ఎన్నిసార్లు చెప్పినా మీకు అర్థం కాదు.